Hi friends, happy friendship day అందరికీ. ఈరోజు నేనైతే మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసిన వీడియో పెట్టబోతున్నాను. మా ఫ్రెండ్స్తో కలిసి బయటికి వెళ్ళిన వీడియో అనమాట. ఇది ఇప్పుడు బయటికి వెళ్ళలేదు, కానీ ఫ్రెండ్షిప్ డే రోజు పెడితే అప్లోడ్ చేస్తే బాగుంటుంది అనిపించి అప్లోడ్ చేస్తున్నాను. మేము మేము ముగ్గురం ప్రస్తుతానికి మేము ముగ్గురం కలిసామన్నమాట. పిల్లలు, నేను, మా ఫ్రెండ్స్ ఇద్దరం. చూడండి మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నామో. నా కాన్సెప్ట్ ఫుడ్ వీడియో కాబట్టి ఇంకా బయటికి వెళ్ళిన ఫుడ్ తిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మా ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళిన ఫుడ్ వీడియో అనమాట. ఇది ఫుడ్ నెస్ట్ అని ఇక్కడ మార్కాపూర్లో ఉందన్నమాట. మీరు కావాలంటే ఎప్పుడైనా విజిట్ చేయండి. ఇక్కడ మేము నూడిల్స్ తీసుకున్నాము, కానీ అవి అంత బాగాలేవు, టేస్టీగా అనిపించలేదు. మా ఫ్రెండ్స్కి కూడా నచ్చలేదన్నమాట. ముందుగా నేనే టేస్ట్ చేశాను. ఇంకా మా ఫ్రెండ్ బాగాలేదని చెప్పి దాని మీద స్పైస్ లేదు, అసలు ఏం లేదన్నమాట. ఉప్పు కూడా అంత లేదు, అసలు ఏం బాగాలేదు అదిగోండి మా ఫ్రెండ్ చెప్తుంది. ఇంకా ఇటువైపు ఫ్రెండ్ని అడిగితేనేమో నాకు అసలు టేస్ట్ ఏం అర్థమే కాలేదు అని చెప్తుందన్నమాట. ఇంకా దాని మీద చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ట్రై చేసాము, కానీ అలా కూడా టేస్టీగా లేదు. ఇంకా ఎవరికి నచ్చిన ఫుడ్ వాళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. మా పిల్లలు కూడా ఉన్నారు, అందరూ ముగ్గురి పిల్లలు వచ్చామన్నమాట. ఇదిగోండి ఇంకా అక్కడ ఉన్న మొత్తం కవర్ చేసుకోమన్నాను. వీడియో బాగుంటుంది కదా ఇలా వెళ్ళిన మనం వెళ్ళిన ప్లేసెస్ కవర్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ ఉంటే. నాకు నాకు అలా వీడియో తీసుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంకా నాకైతే మా అబ్బాయి చూడండి తిని వాళ్ళ చెల్లి వీడియో తీస్తుంది, ఇంకా ఎక్స్ప్రెషన్ చూడండి ఎలా పెడుతున్నాడో. ఇంకా బయటికి వెళ్ళి ఇలాంటి వీడియోస్ లైవ్ కూడా పెట్టాలనిపిస్తూ ఉంటుంది ఫుడ్ ఫుడ్ వీడియోలు అయితే. ఇంకా బయటికి వెళ్ళే టైము ఛాన్స్ నాకు లేదు. అక్కడ చూడండి ఎంకరేజింగ్గా అక్కడ ఉన్న వాళ్ళు కూడా హాయ్ చెప్తున్నారు. ఇంకా ముందుగా నూడిల్స్ అయిపోయింది కదా, పిజ్జా కూడా చికెన్ పిజ్జా అనమాట ఇది. చికెన్ పిజ్జా కూడా ఆర్డర్ చేసుకున్నాము. అది అది బా పిజ్జా మాత్రం బాగుంది, నచ్చింది మాకు పిజ్జా టేస్ట్ అయితే. దాంతోపాటు పన్నీర్ పిజ్జా కూడా ఆర్డర్ చేసామన్నమాట. పి ఇప్పుడు నూడిల్స్ చికెన్ పిజ్జా వరకు వచ్చాం కదా. ఈ ఇలాంటి ఫుడ్ వీడియోస్ చాలామంది చేస్తూనే ఉంటారు కదా, నాకు కూడా అలాంటి వీడియోలు చేయడం అంటే చాలా చాలా ఇష్టము. ఇది నా వీడియో, అది కూడా ఫ్రెండ్షిప్ డే రోజు అప్లోడ్ చేస్తున్నాను కదా, నాకైతే ఫుల్ హ్యాపీగా ఉంది ఈ వీడియో షేర్ చేస్తున్నందుకు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు కామెంట్స్లో పెట్టండి, నెగిటివ్గా మాత్రం పెట్టకండి. ఫ్రెండ్షిప్ డే రోజు నా ఫ్రెండ్స్ ఎక్కడెక్కడున్నా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే ఫ్రెండ్స్. ఇంకా ఈ video లో మేము లేము అనుకోకుండా నేను పెట్టిన వీడియోని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇంకా last and final paneer pizza తర్వాత ఇంకా మోమోస్, ఫ్రైడ్ మోమోస్ అనమాట. ఇవి యావరేజ్గా అనిపించాయి నాకు. పిజ్జాలు మాత్రం బాగున్నాయి ఇక్కడ మేము తీసుకున్న వాటిల్లో. ఈ మోమోస్ కూడా యావరేజ్గా ఉన్నాయన్నమాట, ఓకేనా? మీకు ఈ video లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, ఏమన్నా నచ్చకపోయినా నెగిటివ్గా కామెంట్స్ పెట్టకండి, ఓకేనా? ఇంకా ఫైనల్ అండ్ మా ఫ్రెండ్స్తో చిట్ చాటింగ్ చేసుకొని బయలుదేరిపోయాం.